ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 60వ అధ్యాయం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరుపతిలోని కోదండరామాలయము చాలా ప్రాచీనమైన ప్రఖ్యాతమైన హిందూ దేవాలయము. ఇక్కడ మూలమూర్తులు కోదండరాముడు, సీతాదేవి, లక్ష్మణస్వామి. ఈ ఆలయం ఎదురుగా భక్తాంజనేయ స్వామి వారు వెలసి ఉన్నారు. భవిష్యోత్తర పురాణంలో శ్రీరాముడు సీతాన్వేషణ సఫలమగుటానికి శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేసినట్టు చెప్పబడింది. ఆ కాలంలో ప్రస్తుతము ఆలయమున్న ప్రదేశంలో ఒక గుహ ఉండేదని ప్రతీతి. అందులో నుంచి ఎప్పుడూ తేజస్సు వెలువడుతూ ఉండేది. రామగమనానికి గుర్తుగా ఈ ఆలయాన్ని జాంబవంతుడు ప్రతిష్ఠించాడని, తరువాతి కాలంలో జనమేజయ చక్రవర్తి పునరుద్ధరించాడని స్థానికుల అభిప్రాయము. ఈ ఆలయంలోని మూర్తులు రామచంద్ర పుష్కరిణిలో చక్రవర్తికి లభించినట్లు భావిస్తున్నారు. గోవిందరాజస్వామి ఆలయంలోని కూరత్తాళాన్ మండపము ఉత్తరగోడ లోపలి భాగంలో లభ్యమైన శాసనం ప్రకారము ఈ ఆలయాన్ని శాలివాహన శకంలో నరసింహ మొదలియారు, నరసింహ వడియార్ కాలం నాటి సంస్కృతి సాంప్రదాయాల చిహ్నంగా రఘునాథుడు అనే పేరుతో శ్రీరామచంద్రుని విగ్రహాన్ని ఇచ్చి ఈ ఆలయాన్ని నిర్మించనని తెలుస్తుంది. శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ప్రకారము శ్రీ నరసింహ వడయార్ గారే సాలువ నరసింహరాయలు 1830లో కాశీయాత్రకు బయలుదేరి దారిలో తిరుపతి ప్రాంతాన్ని దర్శించుకున్న ఏనుగుల వీరాస్వామయ్య అప్పటిలో ఆలయ స్థితిగతుల గురించి వ్రాశారు. ఈ ఆలయము ఆగమశాస్త్రానుసారంగా నిర్మించబడి తిరుమల శ్రీవారి ఆలయాన్ని పోలి ఉంటుంది. ఆలయపు శిల్పకళ విజయనగర కాలం నాటిగా గుర్తించవచ్చు. ప్రతి స్తంభం పైన అనేక భాగవత రామాయణ ఘట్టాలు, దేవతామూర్తులు దర్శనమిస్తాయి. శ్రీ కోదండస్వామి వారు దక్షిణ భాగంలో సీతామహాలక్ష్మి, వామభాగంలో లక్ష్మణస్వామి స్థానక భంగిమలో అర్చామూర్తులుగా వెలసి ఉన్నారు. ఇలా దక్షిణ భాగంలో అమ్మవారు ఉండటము వైఖానస ఆగమశాస్త్ర నియమము. ఇలా కుడిపక్కన అమ్మవారు ఉండేలా దర్శించటం వల్ల మోక్షప్రాప్తి కలుగుతుందని పూర్వీకుల నమ్మకము. గర్భగుడి ద్వారాలు సువర్ణమయమై ముందుగా జయవిజయులు ద్వారపాలకులై సాక్షాత్కరిస్తారు. ఈ ఆలయంలో పంచబేరమూర్తులు ఉన్నారు. ఈ ఆలయ ప్రధాన గోపురానికి ఎదురుగా కొంత దూరంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి చిన్న గుడి ఉంది. దానికి ఎదురుగా ఆంజనేయ స్వామి వారి స్తంభము ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 60వ అధ్యాయం సంపూర్ణం.